ఉన్న ఉల్లిగడ్డ అంతా కండువా చేసుకుంటాం,
ఉన్నాయి బీరువాలో ఉన్నాయి, తలా రెండు.
కండువా చేసుకుంటాం.
రాజేష్ కృష్ణ ఏంటంటే
నాగేంద్ర వస్తున్నాడు దగ్గరలో.
చేయాలని చాలా ప్రయత్నం చేసినారన్న. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఫోన్ చేసి అది పెట్టద్దండి, అది చేయొద్దండి.
నిన్న స్టూడెంటా?
అనంతపురం అర్బన్ సంబంధించినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, వారి తమ్ముడు గంగారాం, వారి బామర్ది అశోకు ఈ ఇరవై నెలల కాలంలో అనంతపురం నగరంలో అచ్చోసిన ఆంబోతుల మాదిరి ప్రజల ఆస్తులు, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ ఉంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారు చోద్యం చూస్తున్నారని చెప్పేసి ఈరోజు సిపిఐ నగర కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం. ఈ ఇరవై నెలల కాలంలో తపోవనం ప్రాంతంలో బుడుబుక్కుల వారికి సంబంధించినటువంటి మూడున్నర ఎకరా దౌర్జన్యం చేశారు, కబ్జా చేశారు. నారాయణపురంలో మూడో రోడ్డుకు సంబంధించినటువంటి లక్ష్మీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సంబంధించినటువంటి ఒక ఎకరా కబ్జా చేయడం జరిగింది. అదే నారాయణపురం పంచాయతీలో యాభై సెంట్లు స్వప్నాకు సంబంధించినటువంటి లింగాయతుల చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకురాలు యాభై సెంట్లు కబ్జా చేశారు గంగారాం అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. అదేవిధంగా నిన్నలాగా మొన్న రోజున అనంతపురం రుద్రంపేటలో ఉన్నటువంటి ఫక్రుద్దీన్ ఎగ్జిబిషన్ పైన రాత్రిపూట్ల దాడులు చేసి దౌర్జన్యంతో ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. అదేవిధంగా నిన్నటి రోజున నిన్న నైట్ నిన్న మొన్నటి రోజు నైట్న మరి నంబుద్రి బ్రాందీ షాప్ మరి వారి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, మరి మామ అల్లుడని మాట్లాడించుకునే వాళ్ళు, బ్రాందీ షాప్ వచ్చినప్పటి నుంచి నాకు భాగం ఇవ్వండి, నాకు దాంట్లో భాగం కలుపుకోమని చెప్పేసి ఎమ్మెల్యే డిమాండ్ చేశాడు. వారు ఎక్కడ లొంగకపోవడంతో మరి మొన్నటి రోజు రాత్రిన మరి ఆ దుకాణాన్ని దగ్ధం చేయించడం జరిగింది. ఈరోజు అనంతపురం నగరంలో ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర తాడిపత్రి ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కబ్జాకు పోయారు, మరి మీడియాలో వచ్చింది. అదేవిధంగా రోజువారీ అనంతపురం నగరంలో రోజువారీ దందాలు జరుగుతున్నాయి. మొన్నటి రోజున ఒక ఇరవై రోజుల క్రితం అయితే శారదా నగర్ లక్షలేరబడి వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోతే చనిపోయిన ఆస్తుల్ని గంగారాం అతనికి సంబంధించినటువంటి వ్యక్తుల పైన మరి చనిపోయిన వ్యక్తుల ఆస్తులు ఈరోజు అక్రమంగా రిజిస్టర్లు చేయించుకుంటున్నారు. ఆస్త్రా హాస్పిటల్ దౌర్జన్యంగా మరి బీగాలు బీగాలు వేసి దౌర్జన్యం చేసి డబుల్ రిజిస్టర్లు చేశారు. మరి ఏమి చేస్తుంది ఈరోజు కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు అనంతపురం సిపిఐ పార్టీగా అడుగుతున్నాం. ఇదేనా చంద్రబాబు నాయుడు గారు మీది మంచి ప్రభుత్వం? ఇదేనా మీ సుపరిపాలన? మరి జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి పాలన, దౌర్భాగ్యుల పాలన, దౌర్జన్యుల పాలన అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి ఏమైనా అనంతపురం రాసిచ్చారా? ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? రోజు ఒక కథనం వస్తూ ఉంటే గంగారాం అశోక్ ఎమ్మెల్యే పేరు పైన ఎందుకు మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎందుకు ఎమ్మెల్యే వారి బామర్దికి వాళ్ళ తమ్ముడికి ఊడిగం చేసేకి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది అని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే పోలీస్ అధికారులు స్పందించండి. అనంతపురం చాలా ప్రజలు నిజాయితీగా నిస్వార్థంగా వారు సంపాదించుకున్నటువంటి రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఆస్తులు కొనుగోలు చేసుకుంటే ఈరోజు దౌర్జన్య పరుల ఎమ్మెల్యే, దౌర్జన్య పరుల కబంధ హస్తాల్లోకి వారి ఆస్తులు పోతున్నాయి. ఈరోజు అనంతపురం నగరంలో ప్రజలు బిక్కు బిక్కుమని బతికే రోజులు వచ్చాయి. అందుకే కమ్యూనిస్టు పార్టీగా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మూడు కలుసుకొని ఈరోజు ఏమాత్రం అనంతపురం కబ్జాల పైన ఏ పార్టీకి రోజు ప్రశ్నించడం లేదు. జనసేన పార్టీ మాకు ప్రశ్నించే పార్టీ అన్నారు, పోరాటాల పార్టీ అన్నారు. మరి అనంతపురం నగరంలో కబ్జా పైన ఎందుకు మీరు నోరు మెదపడం లేదు? జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఎందుకు నోరు మెదపడం లేదు? మీ ముగ్గురు మూడు పార్టీలు కుమ్మక్కై అనంతపురంలో కబ్జాల పర్వం జరుగుతూ ఉంటే మీరేం నిద్రపోయే వ్యవస్థలో ఉన్నారని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీకి అడుగుతున్నాం. అందుకే ఈ నెల పదహారవ తారీఖున ఎస్పీ ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నగరంలోని ప్రజలు మరి ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే బామర్ది, ఎమ్మెల్యే తమ్ముడు వీరి దౌర్జన్యాలకు మరి ఉన్నటువంటి బాధితులందరూ ఎస్పీ కార్యాలయం దగ్గరికి ఉదయం పది గంటలకంతా రావాలని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారికి ఒక్కటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే మీరు దగ్గుపాటి వెంకటేశ్వరరావు మీద చర్యలు తీసుకోకపోతే, అనంతపురం ఎస్పీ గారు వీరి ముగ్గురి పైన చర్యలు తీసుకోకపోతే, వీరిపైన చట్టరీత్యా కేసులు కట్టకపోతే, వీరు జిల్లా బహిష్కరణ చేయకపోతే కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ పార్టీగా మరి దౌర్జన్యం చేసేటువంటి వారి వ్యక్తులకు వ్యతిరేకంగా దశల వారీగా అనంతపురం నగరంలో ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.